నేను అన్ని మంచిగానే చేస్తున్నా, 6 గ్యారంటీలు 5 ఇట్లా అమలు చేసిన అంటుండమ్మా.
ఏది బంగారం ఇచ్చినావా ఇంటికి? లేదే. ఇంటికి స్కూటీ ఇచ్చినావా నువ్వు? లేదే. అత్తకు 4000 పెంచినా నువ్వు, కేసీఆర్ 2000 ఇస్తే నువ్వు 4000 అన్నావు, ఇచ్చినవా? ఇయ్యలేదే. కొడలకు 4000 ఇస్తానన్నావు, ఇయ్యలేదే. ఒక రైతుకు 1500 రూపాయల బోనస్ అన్నావు, ఇయ్యలేదే. ప్రతి మనిషికి నువ్వు రైతు మేము ఇచ్చినవా? చచ్చిపోయిన వాళ్ళకి 5 లక్షలు ఇస్తున్నావా? ఇస్తున్నావా? లేదే. నువ్వు 2 లక్షల రుణమాఫీ ప్రతి ఒక్క రైతుకు చేసినవా? చెయ్యలేదే. చేసినవా? మరి కళ్యాణ లక్ష్మి ఇస్తున్నావా? కళ్యాణ లక్ష్మి తుల బంగారం అని ఇచ్చినవా? లేదే. నువ్వేమి ఇచ్చినావు? ఇవాళ కేసీఆర్ 32 మెడికల్ కాలేజీలు కట్టిండు, నువ్వు కట్టినవా? 32 మెడికల్ కాలేజీలు. ఇవాళ 32 నర్సరీ కాలేజీలు కట్టిండు, నర్సరీ కాలేజీలు 32 నువ్వు కట్టినావా? నువ్వేం చేసినావని చెప్పి నీకు అప్పులైతే నీకు ఎవరితాడు అప్పు? నువ్వు మంచి పని చేస్తే నీకు అప్పు పుట్టున్నాయేమో.
ఇలా రేవంత్ రెడ్డి నీకు ఇంతగానో మరుచుకుంటున్నావు, మల్కాజ్గిరికి వెళ్ళి ఎంపీగా గెలిపించిండ్రు కదా అప్పుడు.
మేమే గెలిపించినాం.
మరి
మా జవహర్ నగర్ తరఫున కూడా గెలిపించి కష్టపడ్డాం రేవంత్ రెడ్డికి మేము. మాకేం ఫాయిదా లేదు గెలిపించినా కూడా.
అంతేనా?
ఇంటికి పోతే మొఖమే చూడలే.
మరి మీ ఎంపీగా గెలిచినా ఇలా ముఖ్యమంత్రి అయ్యిండు, సంతోషం లేదు?
ఏం సంతోషం? నువ్వు మంచి పని చేస్తే సంతోషపడదు. నువ్వు మంచి పనులు చేసి పబ్లిక్లో మంచి పేరు తెచ్చుకో. నీకు ఎవ్వరు చూడు నీకు వ్యతిరేకమే మాట్లాడుతుర్రు. ప్రతి చిన్న పిల్ల కాంచి మొదలు పెడితే ముసలి వాళ్ళ కనుక తిడుతుర్రు.
అలా అందరినీ మీ బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడిపిత్తురట కదా కావాల్సుకొని.
ఎందుకు ఏమవసరం? ఒక్కొక్క ముసలోడు గలీజు మాటలు అంటాడు, నేను అనను. ఒక్కొక్క ముసలోడు దగ్గరికి మీడియాలు పోతే కన్నా కుదలు చూస్తురు. రైతులు వర్షాలు ఎండిపోతున్నాయి, ఆవులు మేపుతుర్రు, మేకలు మేపుతుర్రు, ఏడుతుండ్రు, ఉరిపెట్టుకుంటుర్రు, నీళ్లు లేవు, నిధులు లేవు, పొలాలు ఎండిపోయినాయి. ఏం చేస్తున్నావు అయ్యా నువ్వు? కరెంట్ అన్నావు, ఎవరికి చక్కగా ఇస్తున్నావు? ఓ పొద్దంతా కరెంటే లేదు మాకు ఈడ, కరెంటు చక్కగా లేదు. జీరో కరెంట్ అన్నావు, వనికి ఇచ్చినావు. అదే మేము 900 కడతాను, గ్యాస్కి 500 అన్నావు. బ్యాంకులో నువ్వెందుకు చెప్తావు 400? మేము చేత కదా, నువ్వు 500 అనుకోండి, 500 పనికిరాని బస్సు ఇచ్చినావు. ఏమిటికా బస్సు? పనికిరాని బస్సు. నువ్వు బస్సు పెట్టకపోతే మేము పోమాం ఊర్లకు. నువ్వు ఇవాళ బస్సు ఎందుకు పెట్టావు మాకు?
ఫ్రీ బస్ ఎక్కుతలేవా నువ్వు?
ఏమో మాకు అవసరం లేదు.
అవసరమే లేదంటవా?
అవసరమే లేదు.
మొత్తం మీద ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి పాలన ఎట్లా చేయమంటావు?
మంచిగా చేయాలి. నలుగురు మెచ్చేటట్టు చెయ్యి, నలుగుట్లో తిరుగు, నలుగుట్లకు పో, ఎట్లుందో నడుచుకో, ముసలోళ్ళ నడుచుకో, ముదిగోళ్ళ. నువ్వు బతుకమ్మ చీరలు ఇచ్చినవా సార్? ఇచ్చినవా నువ్వు రేవంత్ అన్న? బతుకమ్మ చీరలు ఉన్నాయా? రైతు బంధు ఏది? కళ్యాణ లక్ష్మి ఏది? నువ్వు ఇచ్చిన నీ ఏది ఏది ప్రాజెక్టులు కట్టినావా నువ్వు? అప్పులు కానీ నీకు ప్రాజెక్టులు తెచ్చినవా? పాలమూరు నుంచి ప్రాజెక్టులు కట్టించుకొచ్చినవా? గుళ్ళు గోపురాలు కట్టినవా? హైవే రోడ్లు కట్టినవా? గురుకుల పాఠశాలలు పెట్టినవా? నువ్వేం చేస్తే నీకు అప్పులైనాయ్యా? కేసీఆర్ అప్పులు చేసిండు, కేసీఆర్ అప్పులు చేసిండు. కేసీఆర్ చేసిన పనులకు అప్పులు కాకపోతే నీకు కుప్పలు పెడతారు అయ్యా. దునియా పని చేసిండు కేసీఆర్.